ఉండమ్మా, ఏదో ఒకటి అవ్వాలి కదా భయ, వయసు అయ్యే కొద్దీ. ఇప్పుడు అంత అవసరం లే, దానికి ఇప్పుడు అవసరం ఏముంది
మన దగ్గర కూడా వేస్తున్నా కేరళ ఆయుర్వేదం అని, చెట్లు చేస్తారని.
అవన్నీ. మనం ఏమన్నా అన్ని దుప్పటి కప్పేసి
డబ్బులే కావాలి మనకు కదా.
అలా బాగుంది. ఏమ్మా బాగున్నా? ఏనా రాజా, ఏం సంగతి?
కాదు కాదు.
అయిపోయింది తొక్కలో.
తిరుపతి జిల్లా అధ్యక్షుడి కన్నా గూడూరు డివిజన్ అని సీఎం గారు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకుంటారు. ఈ గూడూరు డివిజన్ నువ్వు డెఫినెట్గా జాగ్రత్తగా చూడాలి, మొదటి నుంచి కూడా దాని మీద శ్రద్ధ పెట్టమన్నారు. ఎప్పటి నుంచో వస్తున్న ఈ మూడు నియోజకవర్గాల్లో ఉన్న ప్రజలతో నేదురుమల్లి కుటుంబం మమేకమై ఉంది. సమన్వయకర్తగా నియమించబడ్డ మురళీ గారు రేపు గూడూరు నియోజకవర్గానికి క్యాండిడేట్గా కంటెస్ట్ చేయబోతున్నారు. మొన్నటిదాకా నేను కూడా చెప్పేవాడిని, తిరుపతి జిల్లాలో ఏడు అసెంబ్లీలు ఉన్నాయి, నినాదం why not one seventy ఫైవ్లో అదొక భాగం. కానీ దానిలో అత్యధిక మెజారిటీ వెంకటగిరి నుంచి రావాలని చెప్పేవాడిని. అభ్యర్థిగా డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ మొట్టమొదటిసారి నేను వెంకటగిరి నుంచి నేను పోటీ చేయబోతున్నానని చెప్పిన. జనవరి మూడో తేదీ ఇచ్చారు నాకు ఈ సమన్వయకర్త బాధ్యత. అలాగే సూళ్లూరుపేటలో కిలివేటి సంజీవయ్య గారు కంటెస్ట్ చేయబోతున్నారు ఎమ్మెల్యేగా. జిల్లా అధ్యక్షుడిగా నాకు ఆ హక్కు ఉందా, నాకు ఆ కెపాసిటీ ఉందా ఇలా అనౌన్స్ చేయడానికి అనంటే ఇది మా పార్టీ అంతర్గత విషయం.
ఇప్పటికీ కొందరికి ఆశలు ఉండొచ్చు, అనుమానాలు ఉండొచ్చు. విచ్చేసిన గూడూరు నియోజకవర్గ ప్రజలందరికీ స్పష్టంగా చెప్దామని నిన్న అనుకోని ఈరోజు కలుద్దాం, వేరే విషయాలు కూడా చర్చించుకుందాం. మీ అందరికీ క్లారిటీ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఇలాంటి మార్పులు జరిగినా కొద్దో గొప్ప డిసెంట్ అనేది ఉంది, కొంచెం అసంతృప్తి. ఎక్కడైనా లేదు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటి వరకు యాభై ఎనిమిది సీట్లలో అనౌన్స్ చేస్తే ఒక్క గూడూరులోనే అసంతృప్తి అనేది లేదు. ఏకగ్రీవంగా అందరికీ ఇష్టడు, ఆమోద్య వ్యక్తి అంటే మేరిగ మురళి గారు. దానికి మీద ఇంకెవరన్నా అలకని కూడా నేను అన్నాం. ఇంట్రెస్ట్ లేకో, విసుగు చెందో, రాజకీయాల మీద విరక్తి చెందో, కారణాలు ఏదైనా ఉండొచ్చు. వారిని కూడా మన కుటుంబ సభ్యులే, వారిని కూడా కలుపుకొని మెజారిటీ మీద దృష్టి పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి నమ్మకాన్ని నిజం చేసి మూడోసారి, రెండుసార్లు నోటి దాకా వచ్చింది. అందుకని ఇప్పటి వరకు వచ్చిన మెజారిటీలో మూడోసారి కాబట్టి మూడింతలు రావాలి. ఇది సాధ్యం. అసంతృప్తి అనేది లేనప్పుడు ఈ నియోజకవర్గంలో అందరం కలిసి పనిచేస్తున్నప్పుడు, మీకు తెలుసో లేదో మా రిపోర్ట్లు ఉంటాయి. ఆంధ్రజ్యోతి, ఈనాడు ఒక రకంగా రాయొచ్చు, సాక్షి ఒక రకంగా రాయొచ్చు. గ్రౌండ్ లెవెల్లో మా రిపోర్ట్స్ ఉన్నాయి. ఎప్పుడైతే మురళీ గారి పేరు అనౌన్స్ చేశారో తెలుగుదేశంలో ఆలోచన పడింది క్యాండిడేట్ మీదే. ఇంకా ధీటైన వ్యక్తి, ఇంకా గట్టి అతను, ఇంకా బలశాలిని.
అంటే ఎలాంటి అభ్యర్థి వచ్చినా ఓటమి ఖాయం తెలుగుదేశానికి. మెజారిటీ తగ్గించుకోవడానికి మనం ఎలాగైతే పెంచాలని చూస్తున్నామో తెలుగుదేశం తగ్గించుకోవడానికి. దీనికి నిదర్శనమే నిన్న వెంకటగిరిలోనే సభ జరిగింది, జిల్లా సభ. పదిహేను వేల మంది కూడా లేరు. జిల్లా సభ, ఏడు నియోజకవర్గాల సభ. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే వచ్చారు. పదిహేను వేలు మీరందరూ వచ్చారు ఆ సభ స్థలికి. జగన్మోహన్ రెడ్డి గారి సభ ఎక్కడైతే మనం పెట్టామో వెంకటగిరిలో, అదే స్థలం తీసుకున్నారు. మేము కూడా చూపిస్తామని. వారం రోజుల ముందర రాపూర్లో నేను ఒక సభ పెట్టిన. ఆ సభతో కాదు దీంతో పోటీ పడండి అన్న ఆ రోజు నిజంగానే వెలవెలబోయింది. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా, క్యాండిడేట్ గురించి మళ్ళా ఎందుకు చెప్పాలా అంటే, అసలు ఉద్దేశం మనం అందరం కలవటం, లీడర్స్ అందరు కలవటం. ఒక రోజు కూడా టైం లేదు. రాత్రి అనుకున్నాం, ఉదయం మొదలు పెట్టారు ఫోన్లు చేయటం. ఈ తక్కువ టైంలో కూడా ఎంతమంది రాగలిగారు? కొందరు ఊర్లో లేరు, పండగలకని వేరే దగ్గర పోయిండారు, పనుల మీద వేరే ఊర్లు పోయిండారు. అయినా కూడా ఎంతమంది రాగలరు? మనం ఆల్రెడీ స్ట్రాంగ్గా స్ట్రెంగ్త్ ఉండే దగ్గర మన బలం చూపించడం కాదు, ఎక్కడైతే మనకు తక్కువ ఉందో, ఎక్కడైతే మనం బలహీనంగా ఉన్నామో అక్కడ మనం బలపరుచుకోవాలి. మీ పంచాయతీల్లో, మీ ఊర్లలో, ఇక్కడ వార్డుల్లో ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకొని ఈ రెండు నెలలు పద్నాలుగులో రావాల్సిన మెజారిటీ మేరిగ మురళీకి, పంతొమ్మిదిలో రావాల్సిన మెజారిటీ కలిపి ఇరవై నాలుగుతో పాటు ఇవ్వాలి మనం. నా వెంకటగిరి కన్నా గూడూరు ఎక్కువ వస్తే మాత్రం ఒప్పుకుంటా, ఇది ఒకటే ఒప్పుకుంటారు, ఇంకే కాన్స్టిట్యున్సీ వచ్చినా ఒప్పుకోను. సో నాతోనే పోటీ పడాల.
ప్రతి ఐదు జిల్లాలకి ఒక సభ ఏర్పాటు చేసి మన కార్యకర్తలు, నాయకులతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎన్నికల భీమిలిలో ఉంది. నెలాఖరు లోపల మనకు తిరుపతిలో ఉంటుంది. అన్ని రకాల పనులు కూడా అవసరమైతే పక్కన పెట్టి ఈ రెండున్నర నెల ఏప్రిల్ మొదటి వారంలో ఎలక్షన్స్ ఉంటాయి. ఒక నెల ముందర కూడా ఒక కొత్త వ్యక్తి వస్తే పనిచేసిన సందర్భాలు మీకు తెలుసుంటాయి. ఎందుకంటే ఆ ఒక్క వ్యక్తే కొత్తే కానీ మనందరం అక్కడ ఉన్నవాళ్ళమే, ఈ నియోజకవర్గంలో ఉన్నవాళ్ళమే. ఇక్కడ ఆ ప్రాబ్లం కూడా లేదు. మురళీ గారు ముందరే వచ్చారు, అందరూ తెలుసు. అభ్యర్థిగా ఖరారయ్యారు. నాకు ఒక సంవత్సరం ఇచ్చారు సమయం వెంకటగిరిలో. జరిగిన తప్పులు సరిదిద్దుకుంటూ ఇంటింటికి వెళ్ళి కలవటం జరిగింది. కానీ ప్రతి ఇంట్లో, ప్రతి మండలంలో మురళీ గారు తెలుసు. మీ అందరి సహకారం కోరుతున్నా, కలిసి పనిచేయండి. ఇంకెవరన్నా ఉంటే కూడా బయటకు తీసుకురండి. గ్రౌండ్ లెవెల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి మీద తిరుగులేని అభిమానం స్పష్టంగా కనబడింది. ఎందుకంటే నేను ఇళ్ళకి పోయినప్పుడు డెబ్బై ఆరు వేల ఇళ్ళకు తిరిగినా నేను వెంకటగిరి నియోజకవర్గంలో. గ్రౌండ్ లెవెల్లో అక్కడ ఇళ్ళల్లో వాళ్ళతో మాట్లాడినప్పుడు ఒక అవగాహన వస్తుంది. అది వెంకటగిరి వరకే పరిమితం కాదు. అణగారిన వర్గాలు అనేవాళ్ళు. కానీ ఒక జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ, నా మైనారిటీ అన్నారు, సొంతం చేసుకున్నారు. నిన్న మీరు చూసుంటారు, దేశంలోనే అత్యంత ఎత్తైన అంబేద్కర్ గారి విగ్రహం ఆవిష్కరించబడింది.
ఆ సభలో ఉన్న రెస్పాన్స్ చూడండి. రాష్ట్రం నలుమూల నుంచి వచ్చారు. మీరు అది నోటీస్ చేయండి, స్పీచ్ కాదు. ఆ రెస్పాన్స్ ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న అభిమానం అక్కడ కనబడుతుంది. అదే నిన్నటి మీటింగ్ కూడా చూడండి, వెంకటగిరిలో ఎంత రెచ్చగొడుతున్నా కూడా జనంలోంచి స్పందన లేదు. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, గూడూరు వెంకటగిరి మెజారిటీలో పోటీ పడతాం. మీ అందరూ సహకరించండి. Why not one seventy five అనే జగన్మోహన్ రెడ్డి గారి నినాదంతో తప్పకుండా మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే ప్రభుత్వాన్ని ఏర్పడబోతుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారే మన ముఖ్యమంత్రిగా ఉండి పేద ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కాపాడుకుంటూ వచ్చి ఎలా వారిని మెరుగుపరచాలి అనే దాంట్లో మన రాష్ట్రం కూడా ముందుంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.